మా లావణ్య చేతిలో నిగనిగలాడిపోతున్న ఈ రెండు చేపల ఖరీదు అక్షరాల ఇరవై వేల రూపాయలండి. కానీ అవి స్వచ్ఛంగా మన గోదావరిలో దొరికిన పులసలైతే మాత్రమేనండోయ్. నోరూరించే ఈ పులసలు తినడానికి పుస్తులు అమ్మడానికి నేను రెడీ అయినా ఇవ్వడానికి పుస్తులు కాదు కదా, ఖాళీ మెట్టులు కూడా ఇవ్వడానికి మా ఇంటి ఆవిడ రెడీ కాదండోయ్. అందుకే ఎందుకు వచ్చిన గొడవ అని ఇప్పుడే ఒరిస్సా నుండి ఫ్రెష్గా వచ్చిన విలసల్ని రెండు కొనేసానండి. అవి కూడా చాలా చీప్గా, అంటే రెండు కలిపి పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఒక్కోటి సుమారుగా ఏడు వందల గ్రాములున్న ఈ రెండు పులసల్ని మెగాస్టార్ చిరంజీవి గారు రిక్షావాడి సినిమాలో పట్టుకున్నట్టు పట్టుకుని ఇంటికి వెళ్ళి మా అల్లుళ్ళకి ఇలసనే పులసని కటింగ్ ఇచ్చానండోయ్. నిజానికైతే ఆన్లైన్లో కనబడే పులస చేపల పులుసులో ప్రతి ఒక్కరు వాడేది పులస మాత్రం కాదండి, స్వచ్ఛంగా ఇలసే. నిజానికి చేయి తిరిగిన మన ఇంటి ఆవిడ ఎవరికైనా ఒకరికి పులస ఒకరికి ఇలస ఇచ్చి కూర వండి ఒకేసారి వడ్డిస్తే ఏది పులస కూరో ఏది ఇలస కూరో తెలుసుకోవడం చాలా కష్టమండి బాబు. వాస్తవానికి మన ఎర్ర గోదావరిలో పులస చేప ఒకటే కాదండి, సాధారణ చేపలైన మోసే, శీలావతి, బొచ్చు, బొమ్మిడేలు, పిత్తపరుగులు, చీరమేను ఇలాంటి ఎటువంటి చేపలైనా వండుకుని తినాలి. కానీ రుచి మాత్రం మహా అద్భుతం అండి. ఈ అద్భుతమైన అమోఘమైన రుచి చేప నుండి వస్తుందా లేదా మా ఎర్ర గోదావరి నుంచి వస్తుందా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. నేను కొన్న ఈ పులస చేపలో పెరమో చవకో కూడా తెలిస్తే కామెంట్ చేయండి ఓయ్.